Telangana అంటేనే మొదటిగా గుర్తొచ్చేది పోరాట పటిమ కలిగిన ప్రజలు. 1947లో స్వాతంత్ర్య పోరాటం మొదలు నిన్న మొన్నటి తెలంగాణ ఉద్యమం వరకు ఎంతటి వారికైనా ఎదురు నిలిచి పోరాడి వారి హక్కులు సాధించుకుంటూ వారికంటూ చరిత్రలో ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు తెలంగాణ ప్రజలు. అయితే ఈ పోరాట పటిమ వారిలో ఒక రోజులోనో ఒక సంవత్సరంలోనో ఏర్పడింది కాదు, తరతరాల నుండి వారి రక్తంలోనే ఇమిడిపోయింది. అది ఎలానో తెలుసుకోవాలంటే ముందుగా తెలంగాణ సాయుధ పోరాటంతో చరిత్రను మొదలు పెట్టాలి. అసలు telangana sayudha poratam అంటే ఏంటి? అది ఎలా, ఎందుకు, ఎప్పుడు మొదలైందంటే నిజాం నిరంకుశ రాజ్యంలో తమ భూములను కాపాడుకోవడానికి, దుర్మార్గమైన పన్ను వసూళ్లను ఎదిరించడానికి ఎందరో తెలంగాణ రైతులు, ప్రజలు ప్రాణాలు అర్పించాల్సి వచ్చింది. 4 దశల్లో సాగిన ఈ పోరాటంలో నిజాం పాలకులకు, భూస్వాములకు ప్రజలు వ్యతిరేకంగా తిరగబడ్డారు. ఫలితంగా ఎన్నో రకాల కష్టాలు అనుభవించారు. అయినా నిజాం పాలకులకు, భూస్వాములకు ఎదురు నిలబడి వెట్టి చాకిరీ నుండి విముక్తి పొందారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం తెలంగాణ ప్రజలు చేసిన పోరాటమే ఈ telangana sayudha poratam.
Telangana సాయుధ పోరాటంతో హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో విలీనం కావడంతో భారతదేశ స్వాతంత్రం సంపూర్ణమైంది. ఇది చారిత్రక సత్యం. తెలంగాణలో జరిగిన పోరాటం కేవలం కుల వర్గాలకో లేకపోతే హిందూ ముస్లింలకో కొద్ది మంది వ్యక్తులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం కాదు. అది భాషా ఉద్యమంగా ప్రారంభమై సాంఘిక ఉద్యమంగా, రాజకీయ ఉద్యమంగా ప్రారంభమై చివరకు హైదరాబాద్ రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేయడం కోసం హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిజాం రాచరిక వ్యవస్థను రద్దు చేసి ప్రజా పరిపాలన సాగించడం కోసం సాగిన మహత్తర పోరాటం. ఆ పోరాటంలో నిరక్షరాస్యులు రాజకీయ చైతన్యం కలిగించి బందూకులు పట్టించి పోరాటం చేయించేటువంటి మహత్తర చరిత్రది. దానికి నాయకత్వం వహించింది కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్ర మహాసభ. ఆ పోరాటంలో స్త్రీలు, పురుషులు కర్రలు, రాళ్ళు, బరిసెలు పట్టుకొని సాయుధులైనటువంటి వాళ్ళను ఎదుర్కొని, రజాకార్లను, నిజాం సేనలను ఎదుర్కొని తరిమి కొట్టి అనేక గ్రామాలు విముక్తి చేశారు. బానిసత్వాన్ని బద్దలు కొట్టారు, వెట్టి చాకిరీ రద్దు చేశారు, 10 లక్షల ఎకరాల భూమిని పంచిపెట్టారు. ఆ తర్వాతనే దాని కారణంగానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సంవత్సరం 3 నెలలకు హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో విలీనమైంది.
563 సంవత్సరాల్లో ఆనాడు రాచరిక వ్యవస్థ ఉన్నటువంటి రోజులు. భారతదేశంలో అనేక మంది విదేశీయులు కన్నేసి దీన్ని హస్తగతం చేసుకున్నారు. బ్రిటిష్ వాళ్ళు నలుగుతున్న తరుణం అది. హైదరాబాద్ సంస్థానం అంటే ఈ తరానికి తెలియదు చాలా మందికి. ఈ తెలంగాణ అనుకుంటున్నారు. ఈ తెలంగాణ 8 జిల్లాలే అప్పుడు, 8 వై 10 అయింది, 10 వై 33 అయింది ఇప్పుడు. కానీ మహారాష్ట్రలో 5 జిల్లాలు ఉన్నాయి, కర్ణాటకలో 3 జిల్లాలు ఉన్నాయి, 16 జిల్లాల పరిగణ. ఇక్కడ నైజాం రాజు ఒక 220 సంవత్సరాలుగా వంశపార్యం పరిపాలన సాగిస్తున్నటువంటి రోజుల్లో ఒకవైపున ఈ నైజాం రాజేమో 1947 జూన్లో ఇది హైదరాబాద్ సంస్థానం అనేది నా సొంతం, నా జాగీర్, నేను స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నాడు. మనకి ఇప్పటికీ దేశంలో స్వాతంత్రం రాలేప్పటికీ 1947 ఆగస్టు 15 దేశానికి స్వాతంత్రం వచ్చింది. అయితే స్వాతంత్రం వచ్చిన రోజు ఇక్కడ ఉండేటువంటి ఆంధ్ర మహాసభ కార్యకర్తలు, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, సోషలిస్ట్ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా త్రివర్ణ పతాకాన్ని మనం ఏదైతే ఇవాళ మువ్వన్న జెండా అంటామో దాన్ని ఎగిరేస్తే కూడా కేసులు పెట్టి జైలు పెట్టారు. అదొక చరిత్ర. ఆ తర్వాత దేశానికంతా స్వాతంత్రం వచ్చింది, తెలంగాణకు రాలేదు కాబట్టి సెప్టెంబర్ 11, 1947న తెలంగాణకు సాయుధ పోరాటానికి ఆనాడు రామనారాయణ రెడ్డి మరి ఆంధ్ర మహాసభ అధ్యక్షుడిగా, బద్దం ఎల్లారెడ్డి కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా, మగ్దుం మొయినుద్దీన్ ఆయనేమో కార్మిక సంఘాల నాయకుడిగా, ఆ రకంగా ముగ్గురు కలిసి పిలిపించారు. ఇది సరి అయిన తరుణం, కదలండి, ఈ నైజాం గుండాలను తరిమి కొట్టండి. ఒకవైపు నైజాం పోలీసు రజాకారులు ఎక్కడికక్కడి దాడులు చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఖండించండి, ఎదిరించండి, ఎక్కడికక్కడ సంఘాలు పెట్టుకొని మరి ఊడు మరి కదలండి, మీ దగ్గర ఆయుధాలు లేవు, కత్తులు, కటారులు, ఒడిశలు, బడిశలు, కారం పొడి ఏది ఉంటే అది దాంతో శత్రువును అంటే ఈ దొరల గుండాలను ఎదిరించండి, అలాగే తుపాకులు బట్టి ఎదిరించాలని చెప్పి పిలిపించారు. ఆ పిలుపు ప్రభంజనమై ఊరు వాడు ఒప్పనై తెలంగాణ అంతా కూడా ఒక పోరాట కేంద్రంగా మారిపోయి దొరలు గలగల వణికిస్తూ ఉంటే అప్పుడు ఆ దొరలందరూ భూములు ఇప్పటికే 4-5 లక్షల ఎకరాల భూములు పేదల వశమైతే ఇక విధి లేదు వాళ్ళకి, దొరలు ఉండలు ఉండట్లేరు, వాళ్ళకి ఎవరు పని చేసేటట్లేడు, వంట ఎవరు చేయాలి అంటే ఎవరు పోతలేరు, ఎవరు పోతలేరు. అప్పుడు వాళ్ళంతా ఇక్కడికి వచ్చి నైజాం మొరబెట్టుకుంటే ఈయన పోయి ఢిల్లీ వాళ్ళతో లోపాయికారిగా మాట్లాడుకొని ఢిల్లీ వాళ్ళు వీళ్ళు లోపాయికా కుట్ర చేసి ఒక రకంగా కమ్యూనిస్టుల పేరు రావద్దనేటువంటి దాంతో మాట్లాడుకొని అప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు తొలి ప్రధానమంత్రిగా తాత్కాలిక ప్రభుత్వం వల్లభాయ్ పటేల్ ఏదైతుందో సర్దార్ వల్లభాయ్ పటేల్ హోమ్ మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి వాళ్ళతో రాయబారాలు చేసుకున్న తర్వాత సెప్టెంబర్ 13, 1948న అంటే ఏడాదికి ఇక్కడ యూనియన్ సైన్యాలు వస్తాయి, ఒక రక్తం బొచ్చుక్క గారదు, ఏం జరగదు పోరాటం. మరి ఆయన సెప్టెంబర్ 17, 1948న నైజాం రాజు ఏదైతుందో నేను భారతదేశం విలీనం చేస్తానని ప్రకటిస్తాడు. అంటే ఇది ఏమన్నాడు దీని అర్థం, నైజాం రాజుకుంటే 5 లక్షల ఎకరాలు మరి ఆయనకుండే సర్పేకాస్ ఆయన సొంత అవసరాలు తీసుకున్న భూమి అట్లే ఉంటుంది, రాజభవనాలు అట్లే ఉంటాయి. ఆయన ప్రపంచంలోనే అప్పుడు 400 కోట్ల ధనవంతుడు, అంటే అప్పుడు 400 కోట్లు అంటే పెద్ద, ఇప్పుడు తక్కువ కావచ్చు, బట్ అలాంటి ధనవంతుని కట్లే ఉంచినాడు ఆస్తులన్నీ. అంటే ఆ రకంగా మొత్తం మీద సాయుధ పోరాటాన్ని గుర్తించకుండా, కమ్యూనిస్ట్ పార్టీ త్యాగాలను లేదా ప్రజల త్యాగాలను గుర్తించకుండా ఒక కుట్ర జరిగింది. ప్రపంచంలో చూస్తే 10 లక్షల ఎకరాల భూమిని పంపిన చరిత్ర ఎక్కడా లేదు. 4500 మంది ప్రాణాలు పోయినాయి. ఆ తర్వాత ఎవరైతే నైజాం కాలంలో ఉన్నప్పుడేమో కుచ్చు టోపీలు పెట్టుకున్నారు దొరలు. మళ్ళీ ఆయన గద్దె దిగి దేశంలో కలిపిన భారతదేశంలో విలీనమైన తర్వాత వాళ్ళే మళ్ళీ కద్దర టోపీలు పెట్టుకొని మళ్ళీ చలామణి అవుతూ, కాంగ్రెస్ నాయకులుగా చలామణి అవుతూ మళ్ళీ భూములు లాక్కోవడానికి ప్రయత్నం చేశారు. మళ్ళీ పోరాటం 1951 దాకా సాయుధ పోరాటం జరిగింది. ఆఖరికి ఏదేమైనా ప్రజాస్వామ్యాన్ని గుర్తించి సాయుధ పోరాటం వినిపించుకోవడం జరిగింది.
నుగన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ, నైజాం నవాబుకెదురు తిరిగిన రజాకార్లనే తరిమి కొట్టిన, లక్షల ఎకరాల భూమిని వంచిన, లక్షల ఎకరాల భూమిని వంచిన, నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ.
ఈ telangana sayudha poratam 1946 నుండి 51 మధ్యన కమ్యూనిస్టుల నాయకత్వంలో 7వ నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కు వ్యతిరేకంగా జరిగింది. ఈ పోరాటంలో 4,500 మంది తెలంగాణ ప్రజలు తమ ప్రాణాలు కోల్పోయారు. అలా స్వాతంత్ర్యం కంటే ముందే తెలంగాణ ప్రజలు వారి హక్కుల కోసం పోరాటం మొదలుపెట్టారు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలలో తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను కమ్యూనిస్టు పార్టీలు ఘనంగా నిర్వహిస్తాయి.
telangana sayudha poratam భూమి కోసం, భుక్తి కోసం, బానిస విముక్తి కోసం జరిగినటువంటి పోరాటంలో చాలా భారతదేశంలో ఉన్నటువంటి చరిత్రలో ఒక అధ్యాయం అనేది చెప్పాలి. ఈ పోరాటం మూలంగా పోరాటానికి పిలిపించినటువంటి ముగ్గురులో రావినారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం మొయినుద్దీన్ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు పిలిపించారు. ఈ పిలిపించినటువంటి వాళ్ళలో రావినారాయణ రెడ్డి ప్రథముడు. ఆయనకు ఉన్నటువంటి ఆయన భూస్వామి కుటుంబాన్ని నుంచి వచ్చాడు. ఆయనకి వేలాది కుటుంబ ఎకరాల స్థలం ఉంటే అటన్నింటి కూడా పేదలకు పంచిపెట్టినటువంటి ఘనమైన నాయకుడు. అలాంటి త్యాగం ఎవరు చేయలేదు. ఇంకా భూస్వాములందరూ కూడా ప్రజలను దోపిడీ చేసి, ప్రజలను భయపెట్టి భయప్రాంతులు చేసి వాళ్ళ పొలాలు పెంచుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ ఈయన నేను చేసినటువంటి పోరాటానికి నిబద్ధత కట్టుబడి ఉండాలి కాబట్టి నాకు అవసరం లేదు, పేదవాళ్ళకి పంచినటువంటి వ్యక్తి. అదే రకంగా సింగరేణి కాలరీస్కి నాయకత్వం వహించినటువంటి రామనాథం గారు కూడా వేల ఎకరాలు పేదలకు పంచినటువంటి వ్యక్తి. వీళ్ళందరూ కూడా ఎవరైతే ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ పోరాటాల్లో పాల్గొన్నారో నిజాంకు వ్యతిరేకంగా, వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా ఈ పేదవాళ్ళకు పంచడం అనేది జరిగింది. దాంట్లో వీళ్ళిద్దరూ కూడా ప్రధాన పాత్ర పోషించారు. ఏదైతే భూ సంస్కరణలు అనేది జరిగిందో ఇది భారతదేశ వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ భూములు పంచాలి, భూస్వాములను తీసి తొలగించాలని చెప్పి ఏదైతే చేసినామో, ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు భూ సంస్కరణల చట్టం తీసుకొచ్చింది. దాని మూలంగా భారతదేశ వ్యాప్తంగా భూ సంస్కరణలు జరిగినాయి. దాంతోపాటుగా జమీందారీ వ్యతిరేక పోరాటం కూడా ఇది ప్రధానమైనటువంటిది. నిజాం ఒక జమీందారు, ఒక రాజు. ఈ రాచరిక ఒకవేళ కనుక ఈ పోరాటం జరగకపోతే భారతదేశం ఈ రోజు ఉన్నటువంటి చిత్రపటం ఉండేది కాదు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి దగ్గర దగ్గర 560 సంస్థానాలు ఉన్నాయి. ఆ సంస్థలన్నింటినీ కూడా భారతదేశంలో విలీనం చేసినటువంటి చరిత్ర ప్రభావం ఈ తెలంగాణ సాయుధ పోరాటానికి ఉందని చెప్తున్నాం.
కారం పొడితో కదిలిన సెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె, ఉద్యమాల ఊయలగా ఊరు, నిజాం రాజులను తరిమిన పోరు, బాంచెందొరని కాళ్ళు మక్కుతనే బానిసత్వముకు చరమ గీతమై, ఎట్టి చాకిరీ విముక్తి కోసం మట్టి మనుషులు చేసిన యుద్ధం. చల్ గా వీరుల గన్నమ్మా మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. వీరుల గన్నమ్మా మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. పోరుల పొద్దై పొడిసింది నా పోరు తెలంగాణ, నెత్తుటితోనే తడిసింది త్యాగాల తెలంగాణ. వీరుల గన్నమ్మా మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. నిప్పులు చెరిగే నిజాం పాలన, కప్పమడిగి కష్టాలే పెడితే, చెప్పరాని బూతులనే తిడితే,
చెప్పరాని బూతులనే తిడితే, చెప్పరాని బూతులనే తిడితే,
గుర్రపు బండి కచ్చురాళ్లతో గుండెల పైన దూసుకుపోతే, ఆడముగా అని తేడా మరిసి అద్దుమురా తిరి తీసుకపోతే,
అద్దుమరా తిరి తీసుకపోతే, అద్దుమరా తిరి తీసుకపోతే,
తిరుగుబాటుకు తిలకం దిద్ది, గెరిల్ల దండుకు పౌరుషమద్ది, పోరు కెరటమై ఎగిసిన జెండా, ఉద్యమ ఉరుమై మన నలగొండ. పొగలెక్కిన పొలికే కారావి నారాయణ రెడ్డి, పోరాడే కడదాకా పులిబిడ్డ భీమిరెడ్డి. సమురానికి సమురాయే తల్లి సాకలి ఐలమ్మ, ఆయుధమై అడుగేసే ఆరుట్ల కమలమ్మ.
వీరుల గన్నమ్మ మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు
చిరునామా సమరాల తెలంగాణ.
ఈ విధంగా తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. తెలంగాణ ప్రజల తరపున పోరాడి ఉద్యమాన్ని ముందుండి నడిపించిన ఎంతో మంది గొప్ప నాయకులను ఈ సందర్భంగా స్మరించుకుంటూ ఉంటారు. telangana sayudha poratam భారతదేశ చరిత్రలోనే అరుదైన ఘట్టంగా నిలిచిపోయింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.